పేరు హరీష, కర్ణాటక నుంచి మేము వచ్చిండాము. నేను పోయిన నెల నేను గుంటూరుకు వచ్చింటిని. ఇంకా వచ్చేటప్పుడంగా కొంత తైల బుడ్డి తీసుకొని మేము పోతాము, ఒక 5 ఒక 6 అట్లా. నాకు ఈ కడుపులో ఇక సైడ్లో ఒక కడుపు నొప్పి వచ్చేస్తూ ఉండవండే. వచ్చేటప్పుడు నేను ఆ తైలము కొంచెం పూసుకొని ప్రేయర్ చేసుకున్నప్పుడు దేవుడు అద్భుతంగా స్వస్థత ఇచ్చే. తిరిగి మా ఇంటి పక్కల వాళ్ళు ఎవరైనా బాధలో ఉండేటప్పుడు, నొప్పిలో ఉండేటప్పుడు మేము వాళ్ళకి చెప్పి తైలం ఇస్తూ ఉంటాము. పక్కల వాళ్ళకి పూసినప్పుడు వాళ్ళకి ఒక బిడుగడే దేవుడు ఇస్తూ ఉండే. దానికి ఇట్లా ఇచ్చిన దానికి వాడు సాక్ష్యం చెప్తా ఉండ్రి. తిరిగా నేను వీడికి వస్తానని వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, ఇది పోతా ఉండ నాకే ఒక తైలు తీసుకురా అనేసి వాళ్ళు దేవుని మహిమ పరుచుకొని ఇక్కడికి వచ్చినప్పుడంటే వాళ్ళకు కూడా తైల బుడ్డి తీసుకొని పోయి వాళ్ళకి ఇస్తాము. వాళ్ళు అద్భుతంగా తైలం పూసేటప్పుడు అంతా అనారోగ్యం దేవుడు స్వస్థిస్తాడు. ఈ సాక్ష్యం దేవుడు చేసి.
గట్టిగా చప్పట్లు కొడదామా? గడిచిన మరి దినాలలో వారికి సైడ్ నొప్పి రావడం జరిగిందంట. మరి ఆ నొప్పితో బాధపడుతున్న సమయంలో మరి దైవజనులు ప్రార్థించిన ప్రార్థనా తైలం వారు అప్లై చేసుకోవడం జరిగింది. వెంటనే నాకు స్వస్థత కలిగింది, విడుదల కలిగిందని మరి సాక్ష్యం ఇస్తున్నారు. వారి ఇరుగు పొరుగు వారు కూడా వారి బలహీనతతో ఉన్నప్పుడు తైలము వారికి ఇస్తారు. ఇచ్చినప్పుడు వారు కూడా అద్భుతం పొందుకుని స్వస్థత పొందుకుంటున్నారంట. ప్రార్థనా తైలము ద్వారా దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామానికి మహిమపరుద్దాం.